పిల్లలు అచ్చు హోటల్లో దోశలే కావాలన్నారు. సో దానికోసం నేను పిండి కూడా హోటల్ స్టైల్లో చేశాను అన్నమాట. అది ఎలాగో మీకు కూడా చెప్పమంటారా? ఏం లేదండి, ఇదిగోండి ఈ గ్లాస్లో ఒక గ్లాస్ మినపప్పు తీసేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకోండి. ఒక టీ స్పూన్ మెంతులు వేసి ఒక 3 సార్లు కడిగి అందులో వాటర్ పోసి నానబెట్టండి. తర్వాత అదే గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం వేసుకోండి ఒక బౌల్లో. వాటిని సపరేట్గా కడిగి నీట్గా నానబెట్టండి. సో బియ్యము మినపప్పు విడివిడిగా నానబెట్టండి. ఎందుకు నానబెట్టానో విడివిడిగా మళ్ళీ చెప్తాను. 5-6 గంటల తర్వాత రుబ్బే ఒక 15 నిమిషాల ముందు 2 స్పూన్ల పూహా తీసుకొని ఇలా నానబెట్టుకోండి వాటర్లో. ఆ తర్వాత ఫస్ట్ అయితే మనం నానబెట్టుకున్న మినపప్పు వరకు మాత్రమే గ్రైండర్లో వేసి చాలా మెత్తగా రుబ్బుకోవాలి. చాలా మెత్తగా ఇలా రుబ్బుకున్న తర్వాత దాన్ని ఒక పెద్ద బౌల్లో తీసుకొని దాంట్లో వేసేయండి. ఇలా మొత్తం మినపప్పు రుబ్బిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యం కూడా తీసుకొని గ్రైండర్లో వేద్దాం. మినపప్పునైతే మెత్తగా రుద్దుకోవాలి. ఇక బియ్యాన్ని అయితే కొద్దిగా బరకగా అనమాట, చివర కొద్దిగా బరక తగిలేటట్టు రుద్దుకోవాలి. బియ్యంతో పాటు ఇదిగోండి నానబెట్టిన అటుకులు కూడా వేసేయాలి, క్రిస్పీగా ఉండడానికి దోశలు. సో ఇప్పుడు ఆల్రెడీ వేసిన మినప్పిండిలో ఇదిగోండి ఈ దోశ పిండి కూడా వేసేద్దాము. పట్టుకుంటే లైట్గా బరకగా ఉండాలి. చేత్తో మొత్తం మిక్స్ చేసేసుకోండి, లేకపోతే స్పాచులా అయినా యూస్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్ దోశ పిండి రెడీ.